Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్ వచ్చేసి very special summer special and కస్టర్డ్తో saggubiyyam paayasam అయితే చేశాను. చాలా చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. ప్రాసెస్ చూసి చాలా చాలా బాగుంటుంది. సమ్మర్లో ఇలా చేసుకుని తాగితే చల్లగా భలే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ సగ్గుబియ్యం కస్టర్డ్ saggubiyyam paayasam ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చాలా సింపుల్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి ఈ saggubiyyam paayasam అనేది రెడీ అయిపోద్ది. ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, నేను saggubiyyam paayasam కోసం ఒక ముప్పావు కప్పు saggubiyyam అయితే తీసుకున్నాను. ఇవి పెద్ద saggubiyyam తీసుకోవాలి, లావుగా ఉన్న పెద్ద saggubiyyam తీసుకోవాలి. ఇవి మనం ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటర్ వేసుకుని బాగా నానబెట్టుకుందాం. ఓకేనా? ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే మనకి సరిపోద్ది. చూడండి, మనకు హాఫ్ అన్ అవర్ తర్వాత బాగా నానిపోయినవి. ఇప్పుడు పక్కన పెట్టుకుని ఒక గిన్నెలో, అంటే మనం ముప్పావు కప్పు తీసుకున్నాం కదా, సో నేను కప్పున్నర వాటర్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇవి ఫస్ట్ బాగా మరిగించుకోవాలి. చూడండి, మనకి వాటర్ వాటర్ అనేది బాగా మరుగుతుంది కదా. ఇవి మరిగేటప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా saggubiyyam, అవి వేసేసుకోవాలి. అవి వేసేసుకుని కలుపుతూ ఉండాలి, ఎక్కడ అడుగంటకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇవి త్వరగా అడుగట్టేస్తాయి కాబట్టి అడుగు పట్టకుండా ఉడికించుకోవాలి. ఓకేనా? ఇలా కలుపుతూ ఉంటే మనకి అడుగట్టకుండా ఉంటాయి. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి మనము. చూడండి, ఇలా మనకి ఈ saggubiyyam అనేవి సగం ఉడికిన తర్వాత పాలు వేసేసుకుందాము. నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను, పచ్చి పాలు వేస్తున్నాను. సో మిగతా సగం కూడా మనం ఈ పాలు మరిగే లోపల మనకి మిగతా saggubiyyam కూడా బాగా ఉడికిపోతాయి. పూర్తిగా ఉడికించేసుకున్నామంటే ఈ పాలు, ఒకవేళ ముందుగానే మీరు పూర్తిగా ఉడికించేసుకునేలా అంటే ఈ పాలు ఒక పక్క కా మరిగించుకుంటూ ఒక పక్క ఉడికించుకున్నా సరిపోతుంది. లేదంటే ఇలాగే డైరెక్ట్గా పచ్చిపాలు వేసేసుకున్నా సరిపోతుంది. పచ్చిపాలు వేయ మామూలుగా పచ్చిపాలు వేసుకునేలా అంటే మనకి saggubiyyam అనేది సగం ఉడికితే చాలు, మిగతా అన్నీ పాలు మరిగేలోపు మిగతా saggubiyyam కూడా ఉడికిపోతాయి. ఓకేనా? ఇలా మనం కలుపుకుంటూ ఈ పాలు అనేవి బాగా మరిగించుకోవాలి.
మనకు పాలు ఇలా మరుగుతున్నాయి కదా, మనకి saggubiyyam అనేవి బాగా ఉడికిపోయినాయి. చూడండి, మనకి saggubiyyam అంతా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పంచదార వేసుకుందాము. నేను ముప్పావు కప్పు పంచదార వేస్తున్నాను, మీరు మీ తీపి తగ్గట్టు వేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. మన ఈ ప్రాసెస్ అంతా కలుపుతూనే చేయాలి, ఎందుకంటే మనకి saggubiyyam అనేవి త్వర త్వరగా అడుగట్టేస్తాయి కాబట్టి మనం కలుపుతూనే చేయాలి. ఓకేనా? ఒక్క ఐదు నిమిషాలు అలా కలుపుతూ ఉంటే మనకి పంచదార అనేది బాగా కరిగిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో కలపడానికి కస్టర్డ్ పౌడర్ అనేది మనం రెడీ చేసుకుని ఉంచుకుందాము. చూడండి, ఒక బౌల్లోకి నేను వన్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. దీంట్లో కొంచెం వాటర్ వేసి ఎక్కడ ఉండలు లేకుండా కలిపి పెట్టుకుందాము. ఎక్కడ ఉండలు లేకుండా కలిపి పెట్టేసుకుంటే సరిపోద్ది, చాలా బాగుంటుంది. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కుంకుమ పువ్వు ఉన్నా వేసుకోవచ్చు, కలర్ కోసం బాగుంటుంది. చూడండి, ఇలా ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకుంటే సరిపోతుంది. మీకు ఇది అవైలబుల్ లేకపోతే కుంకుమ పువ్వు ఉన్నా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాము. చూడండి, మనం వేసిన పంచదార అయితే బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమం అయితే వేసేసుకుందాము. ఒక్కసారి మళ్ళీ కలుపుకుని వేసేసుకోండి, సరిపోద్ది. ఒకసారి కస్టర్డ్ పౌడర్ వేసుకుని బాగా కలుపుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఇలా చేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది, చల్లగా భలే ఉంటుంది. మనకి కస్టర్డ్ పౌడర్ అనేది కొంచెం పచ్చి స్మెల్ పోయి కమ్మగా వాసన వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఓకేనా? చూడండి, ఫైనల్లీ మనకి saggubiyyam paayasam అయితే రెడీ అయిపోయింది. మనకి కస్టర్డ్ పౌడర్ అనేది చాలా బాగా స్మెల్ వస్తుంది. చూడండి, మనకి saggubiyyam కూడా బాగా ఉడికిపోయినాయి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆర్పేసుకుని మొత్తం ఈ మిశ్రమం అంతా బాగా చల్లారనిద్దాం. ఓకేనా? ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని ఈ మిశ్రమం అంతా బాగా చల్లారిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇది బాగా చల్లారనిద్దాం.
చూడండి, స్టవ్ అయితే ఆర్పేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా చల్లారిపోతే మనకి చాలా బాగుంటుంది. ఓకేనా? ఫస్ట్ ఇది పూర్తిగా చల్లారిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి కస్టర్డ్ saggubiyyam paayasam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేరే బౌల్లో వేసుకుందాం. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వేరే బౌల్లో వేసుకుందాము. ఫైనల్లీ మనకి saggubiyyam paayasam అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో కస్టర్డ్ పౌడర్ వేసుకుని saggubiyyam paayasam చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? చాలా వెరీ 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 టేస్టీగా ఉంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎంతో టేస్టీగా ఉండే కస్టర్డ్ saggubiyyam paayasam అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.